ఒక ఆయన పనిచేశారు 66 ఆ ప్రాంతంలోనే. ఆయన పేరు గుంటూరు శేషేంద్ర శర్మ. ఆయన కూడా మంచి కవి, చాలా అవార్డులు తీసుకున్నారు, ఎన్నో పుస్తకాలు రాశారు. ఆయన కూడా Bheemili కి సంబంధించిన ఆయన రాసిన కవిత్వ పుస్తకాల్లోని అనేక దగ్గర Bheemili ప్రస్తావన తీసుకొచ్చారు. వీరందరూ కూడా అసలు కొద్ది కాలం Bheemili లో ఉన్నారంతే, Bheemili తోనే ఎటువంటి సంబంధం లేదు వారికి. ఆ తర్వాత ముఖ్యంగా సినీ రచయితలు వంశీ వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు. లేడీస్ టైలర్ అటువంటి చిత్రాలు తీసిన దర్శకుడైన ఆయన నాకు వ్యక్తిగతంగా కూడా స్నేహితుడు. ఆయన రాసిన Bheemili అంటే విపరీతమైన ఇష్టం ఆయనకి. ఏ సినిమా తీసినా Bheemili కి సంబంధించిన అన్ని అంశాలు కూడా ఇక్కడ ఆయన ప్రస్తావిస్తుంటారు. వీరితో పాటు చలానికి ఆ రోజు అంటే ఒకళ్ళని కాదు ఇష్టం, Bheemili మీద ఇష్టం కల్పించిన వాళ్ళు. చలం 42 ప్రాంతంలోని ఈ ప్రాంతంలో ఉన్నప్పుడు ఆయన రాసిన పుస్తకంలో చెప్పింది ఏంటంటే, ఒక దొరగారు పెద్ద కోట్ వేసుకొని, లాంగ్ కోట్ వేసుకొని Bheemili వీధుల్లోని జేబులో చాక్లెట్లు పెట్టుకొని పిల్లలందరికీ పంచేవాడట ఆయన. ఆయన ఎందుకు అలా చేసేవాడో తెలియదు నాకు, కానీ ఆయన చేసేవాడు. ఆయన నాకు ఒక విషయం చెప్పాడు. ఖలీల్ జిబ్రాన్ ఒక తత్వవేత్త ఆయన. ఈయన తత్వం ఏంటి, జిడ్డు కృష్ణమూర్తి, తర్వాత రవిశంకర్, ఇటువంటి వాళ్ళకి భిన్నంగా ఉందా లేదా, పరిశ్రమకి సంబంధించిన ఒక వ్యక్తి ఒక ప్రపంచ ప్రఖ్యాతి చెందిన తత్వాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తిని చలం మొట్టమొదటిసారిగా అక్కడ తెలుసుకొని అతని గురించి స్టడీ చేశాడు. స్టడీ చేసి ఆయన కూడా ఖలీల్ జిబ్రాన్ గురించి ఎంతో అధ్యయనంతోనే ఆయన ప్రస్తావన ఎంతో చేశారు. ముఖ్యంగా ఆయనకి సంబంధించిన ఖలీల్ జిబ్రాన్ గురించి చలం గారి శిష్యులు చిట్టాల కృష్ణారావు గారు, ఆయన కూడా ఈ మధ్య కాలం చేశారు. ఆయన Bheemili లో ఉండేవారు. ఆయన ఒక పుస్తకం రాశారు. ఇక్కడ అతని తత్వశాస్త్రం, అతని తత్వం గురించి, ఈ మానవ మనుషులు ఈ ఆధ్యాత్మిక విషయంలోని మనుషుల ప్రవర్తన ఏ విధంగా ఉంటుందన్న దాని మీద ఆయన చెప్పారు. అంటే వీళ్ళెవరు కూడా Bheemili తోని సంబంధం ఉన్న వ్యక్తులు కాదు, కానీ Bheemili మీద ఇష్టంతోని, Bheemili మీద అభిమానంతోని, Bheemili మీద ప్రేమతోని, Bheemili అంటే ఎంతో ఇష్టంతోనే చేసిన ఒక పని వల్ల ఈ Bheemili కి ఎంత గుర్తింపు వచ్చింది. ముఖ్యంగా Ramakrishnananda గారికి ఈ Bheemili ప్రాంత వాస్తవులు కాదు, ఒక 20 సంవత్సరాల నుంచి పరిచయం ఉంది Bheemili తోని. కానీ Bheemili మీద ఆయనకి విపరీతమైన ఇష్టం.
Bheemili గాలి అంటే ఇష్టం, ఇక్కడ నీరంటే ఇష్టం, ఇక్కడ మనుషులు అంటే ఇష్టం, ఇక్కడ మనుషుల ఆత్మీయత అంటే అంత ఇష్టం. అందువల్ల ఎక్కడ ఉన్న వ్యక్తి Bheemiliలో స్థిరపడడానికి ఇక్కడికి వచ్చారు, Bheemiliలోనే ఉంటున్నారు, Bheemili మనుషులతో కలిసి ఉంటున్నారు. ఎక్కడికి రాష్ట్రంలోని దేశంలోని ఏ ప్రాంతానికి వెళ్ళినప్పటికీ ఇక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి రావడానికే ఆయనకి ప్రయత్నం చేస్తున్న వ్యక్తిగా ఒక మంచి సాంప్రదాయాన్ని పాటిస్తున్న వ్యక్తి. అటువంటి వ్యక్తులు ఎవరు చాలామంది Bheemili ఒక్కసారి Bheemili సాంప్రదాయాన్ని, Bheemili వాతావరణాన్ని, Bheemili గాలిని, Bheemili నీరుని అలవాటు పడిన వాళ్ళు ఉద్యోగులు ఎవరన్నా వేరే ప్రాంతానికి బదిలీ అయిపోయినప్పటికీ వాళ్ళు ఎవరు వెళ్ళరు. Bheemili నుంచి అప్ అండ్ డౌన్ చేస్తారు తప్పిస్తే వేరే దగ్గర ట్రాన్స్ఫర్ అయిపోయాయని చెప్పి వేరే ఊరు వెళ్ళిపోయే పరిస్థితి వాళ్ళు ఎవరికి ఉండదు. అటువంటి ఇష్టాన్ని కల్పించే ఈ Bheemiliని మనందరం అభిమానిస్తున్నాం. అభిమానించడమే కాకుండా ఇష్టపడుతున్నాం. ఇటువంటి ఇష్టాన్ని ఒక పద్య రూపంలోనే మనకు అందించడం అన్నది నిజంగా మన అదృష్టం. ఆ పుస్తకాన్ని మనందరం కూడా ఆదరించాలి, 10 మందికి పరిచయం చేయాలి. అందరికి కూడా Bheemili గొప్పతనాన్ని మరొకసారి తెలియజేసే విధంగా ఆ పుస్తకానికి మరింత ప్రాచుర్యాన్ని కల్పించినట్టయితే ఎంతో బాగుంటుందని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. Ramakrishnananda గారు ఆయన కొద్ది కాలంగా నాకు పరిచయం ఉంది, కానీ ఆయన కవిత్వం రాస్తారని కానీ ఈ పద్యాలు రాస్తారన్న విషయం పెద్దగా నాకు తెలియదు. అంటే ఆధ్యాత్మికవేత్తగా, ప్రవచనకర్తగా అనేక విషయాల మీద అవగాహన ఉన్న వ్యక్తిని నాకు తెలిసింది, కానీ ఈ కవిగా ఈ కోణంలోంచి ఆయన నాకు పరిచయం లేదు. ఆయన నాకు ఆఫర్ ఇచ్చారు, ఈ పుస్తకానికి మీరే ముందు మాట రాయండి అని. నేను అన్నాను, నేను కవిని కాదండి, పద్యాలు ఒక్కటి కూడా రాయలేదు నేను, పద్య కవిత్వం గురించి నాకు అవగాహన లేదు, కథలు నవల్స్ కొన్ని నాకు అవకాశం ఇచ్చారు. నిజంగా అటువంటి పుస్తకానికి ముందు మాట రాసే అర్హత నాకు ఉందో లేదో తెలియదు, కానీ అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా ఆయనకి నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఒక మంచి సాయి సదనం అనే పేరు గల ఈ ప్రాంగణంలోని ఇటువంటి పుస్తకాన్ని ఆవిష్కరణ జరిపించుకోవడం, ఆవిష్కరణ కార్యక్రమానికి ఇంతమంది ప్రముఖుల్ని ఆహ్వానించడం, ఈ ప్రముఖులందరి మధ్య నాకు కూడా వేదిక మీద స్థానం కల్పించడం, నాకు ఈ అవకాశాన్ని ఈ అదృష్టాన్ని కల్పించిన ఈ నిర్వాహకులకి, ముఖ్యంగా Ramakrishnananda గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
అదండి విషయం. రాజేంద్ర ప్రసాద్ వర్మ గారు మాట్లాడిన తర్వాత 150 ఏళ్ల కింద నుంచి ప్రారంభించి చరిత్ర ఈ రోజు వరకు, అంటే ఈ రోజు జరగబోతున్న పుస్తకావిష్కరణ అనే కార్యక్రమం వరకు కూడా సమగ్రంగా Bheemili, దాని విశిష్టత, Bheemiliలో ఉన్నటువంటి ఔన్నత్యం, Bheemili కి చెందిన ప్రముఖులు, వారు సాధించినటువంటి ఘనతలు, అలాగే ఇక్కడుండే ప్రకృతి పరిసరాలు, ఇక్కడుండే ఆనందాలు, ఇక్కడుండే మనుషుల ఆత్మీయతలు, ఇక్కడికి చేరిన వారి యొక్క సహృద్ భావాలు అన్నీ ఆమూలాగ్రంగా ఎందుకు ఈ సభ ఏర్పాటు చేశామన్న వరకు కూడా సమగ్రంగా మాట్లాడారు. కాబట్టి సభ ఫలవంతం అయిపోయినట్టే.